జీవితాన్ని ఒక కలగా ఒక మిథ్యగా భావించి ఒక స్వప్నంగా భావించి ఒక సినిమాగా భావించి మన పని మనం చేసుకుంటూ పోవాలి అప్పుడు ప్రతి పని సినిమాలాగా ఆనందంగా నడుస్తుంది సినిమా చూసినంత ఆనందంగా నడుస్తుంది జీవితాన్ని ఆస్వాదించడం అనుభవించడం కాదండి పొరపాటు పడదు దయచేసి జీవితాన్ని సాక్షిభూతంగా చూడడం అలవాటు చేసుకోవాలి అప్పుడు ఖచ్చితంగా జీవితంలో ప్రతిక్షణం ఆనందంగా ఉంటుంది ఐ ఎంజాయ్ ది లైఫ్ ఐ ఎక్స్పీరియన్స్ ది లైఫ్ ఈ మాటలన్నీ తప్పే నువ్వు ఎప్పుడు ఎంజాయ్ మొదలు పెట్టావో వెనకాల ఇంకోటి ఉంటుంది అక్కడ గుంజు కొట్టేస్తుంది పట్టుకుని పది నిమిషాల నీ ఎంజాయ్మెంట్ అక్కడ ఆ ఎంజాయ్ ది లైఫ్ అన్నవాడు మీరు గమని ఏమిటి ఎంజాయ్ కాసేపు వేస్తాడు అంతేనా తర్వాత కాళ్ళు లాగితే ఈ గంతులు ఎక్కడైనా కాలు విరిగితే అయిపోయింది డాక్టర్ గారు పడుకోమన్నారు మూడు నెలలు పడుకోమన్నారు కాళ్ళు లేకపోతున్నారు అప్పుడు ఎంజాయ్ వల్ల ఇలా అయింది అంటాడు జీవితాన్ని ఎంజాయ్ చేయడం ఎక్స్పీరియన్స్ చేయడం కాదండి జీవితాన్ని కేవలం వాచ్ ది లైఫ్ అది జరుగుతూ ఉంటుంది నువ్వు చూస్తూ ఉండంతే ఆ క్రమంలో భాగంగా మన వల్ల జరగవలసిన జరుగుతుంది అంతే అంతకుమించి వద్దు ఇంకా అంతకుమించి పెట్టుకున్నాము అంటే ఒత్తిడి పెరుగుతుంది మనస్సు మీద ఒక సభకు ఒప్పుకున్నాం దానికి వెళ్ళాలంతే అక్కడ ఎంతమంది ఉంటారు ఎవరు వస్తారు ఇది నేను ఎప్పుడు ఆలోచించను మా అమ్మ నాకు అది నేర్పలేదు మన పరిమాణం మనం చేయాలి రాబాయని చెప్పేది ఎంత దుఃఖంలో ఉన్నా సరే నేను దుఃఖంలో నేను సుఖంలో ఉన్నాను దుఃఖంలో ఉన్నప్పుడే తన పని తాను చేయమని చెబితే సుఖంగా ఉన్నవాడు చేయడానికే ఇక్కడ ఎంతమంది ఉన్నారు నా మాటలు వినడానికి ఎంతమంది ఎందుకంటే ఒక సభలో పాల్గొన్నాను నేను విశాఖపట్నంలో మూడు వేల మంది జనం ఇక్కడ మిమ్మల్ని మీరు లెక్కెట్టుకోండి మూడు వేల మంది గోళమే కూర్చుని విన్నారు అక్కడ అంశం ఏంటంటే ప్రాక్టికల్ ఫిలాసఫీ అనుష్ఠాన వేదాంతం అక్కడ నాకు సన్మానం చేసి అనుష్ఠాన వేదాంతి అని అక్కడ వేదాంతాన్ని నేను అనుష్ఠానంలో పెడుతున్నారు ఆచరిస్తున్నారు అప్పటి వరకు వాళ్ళు ఏం అంశం ఏమిటంటే మీకు చెప్పడం ఏమిటంటే మీరు ఏం మాట్లాడినా బాగానే ఉంటుంది అన్నారు కానీ వాళ్ళు అన్నారు కదా అని నేను పాడిందే పాడరా పాసిపాడ దాసరే నేనంటే ఉపన్యాసం కొట్టేయకూడదు అని చోట్ల ఒకటే క్యాసెట్ నడిచిపోతుందంట ఆవు కాంపోజిషన్ అంటారు వెంటనే అందుకని వాళ్ళు అక్కడ చెప్పగానే మనం అవధానం చేయడం ఆశువు మనకి ప్రజ్ఞ ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ఏ బిరుదు ఇచ్చారో దాని మీద మాట్లాడతాను దాని మీద రెండు గంటలు ఏం తయారవకుండా మీరు అనుష్ఠాన వేదాంతి అన్నారు కదా ఆ వేదాంతాన్ని అనుష్ఠానంలో పెట్టడం అంటే ఏమిటో చెప్పాలి అది చెబుతానన్నా నేను ఏవో విషయాలు చెబుతాననే ఆశతో నా మీద ఉండే నమ్మకంతో మూడు వేల మంది జనం వచ్చారు మూడు వేల మంది గోడల మీద కూర్చుని వాళ్ళు కూడా విన్నారు కొంతమంది కుర్చీలు సరిపోక మళ్ళీ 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 తెస్తూనే ఉన్నారు మరి ఇప్పుడు ఆ సభ నా మనస్సులో ఉందనుకోండి ఈ సభను చూసుకుంటే నాకు నీరసం వస్తుంది వెంటనే అందుకే ఒత్తిడి లేకుండా ఉండాలి అంటే సభ సంఖ్య సంభావనలు వీటి మీద దృష్టిలో ఉండకూడదు అంశం ఎంత గొప్ప అంశం అండి ఒత్తిడి నివారించడం అనేది ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే అంశం ఎంతమంది వింటున్నారు ప్రత్యక్షంగా అంటే వారి ప్రాప్తం ఇదే ఒత్తిడి నివారణ ఎంతమంది వచ్చారు మనకి ఎంత వచ్చారు అలాగే ఉద్యోగం చేస్తున్నాం మనకి ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది ఎంత చేసినా రావట్లేదు ఏమిటొచ్చేది అది వస్తే మాత్రం ఏమిటవుతుందమ్మా ఇంకా అసలు బాధ్యత పెరుగుతుంది ఏమిటా ప్రమోషను అది ఒక్కటి దాని మీద దృష్టిలో పెట్టుకుని ఇంకా ఇలా ఇలా ఉంటే కానీ మరి ప్రమోషన్ మనకంటే మనకు తర్వాత చేరిన వాడు అందరికీ వచ్చేస్తున్నాయి నీకు ఎందుకే గొడవ వాడి కడుపు నొప్పి గొడవ వచ్చింది నీకు రాలేదు తర్వాత చేరిన వాడు కడుపు నొప్పి వచ్చింది నీకు వచ్చిందా ఎంతోమంది క్యాన్సర్ వచ్చింది మనకు వచ్చిందా రాలేదుగా అలాగే ప్రమోషన్ రాలేదు మరి ప్రమోషన్ వచ్చిందని మనం ఎవరిని చూసి అనుకుని అసూయ పడుతున్నామో ఇబ్బంది పడుతున్నాం వాడికి వచ్చిన రోగాలన్నీ మనకు వచ్చాయా వాడికి ఉన్న అప్పులన్నీ మనకున్నాయా వాడు కొడుకు వాడిని ఏడిపించుకు తింటూ ఉండొచ్చు ఇంటికి వెళ్ళగానే వీడు సంపాదించిన వెయ్యో రెండు వేలు వాడు పట్టుకుపోవచ్చు మన కొడుకు శ్రీరామచంద్రుల్లో ఉన్నాడు కదా సంతోషమేగా వాడు కొన్ని వ్యసనాలు ఉండొచ్చు మనకు అవి లేవుగా వాడు భార్యాభర్త దెబ్బలాడుకుంటూ ఉండొచ్చు మనం అలా లేం కదా ఇన్ని సౌఖ్యాలు మనకి భగవంతుడు ఇస్తే లేని ఆ ప్రమోషన్ ఒకటి గొప్ప విషయమా ఆ విషయంలో అతనితో పోల్చుకోవాలి మనం ఈ ఒత్తిడిలో ప్రధాన కారణం ఈ పోలిక ఒకటి ఇది చిన్నపిల్లల్లో కూడా ప్రవేశించింది దాన్ని జయించడానికి భగవంతుడు చెబుతున్న ఉపాయం నీ కేవలం పని పట్ల బాధ్యత ఉంది ఆ పని చేయి అంతకుమించి ఆలోచించక మా ఫలీషు కదా అచ్చన ఫలితం ఏమవుతుంది ఏమవుతుందో నీకు అనవసరం అయ్యాక తెలుస్తుంది జాగ్రత్తగా దాని మీద దృష్టి పెట్టి పరీక్ష రాస్తే ఫలితం బాగానే ఉంటుంది ఏమవుతుందో ఏమవుతుందో మార్పులు తక్కువ వస్తే నాన్నగారు ఏమంటారో అని రాస్తే ఖచ్చితంగా వీడు తప్పులే రాస్తాడు ఈ ఒత్తిడి మనసులో ప్రవేశిస్తూ ఉంటుంది మనకి ఏ పని చేసేటప్పుడు ఆ పని మీదే దృష్టి ఉండాలి కానీ వేరే దాని గురించి ఆలోచించకూడదు వేరే థాట్ వేరే ఆలోచన మనసులోకి వచ్చిందంటే ఒత్తిడి వచ్చినట్టు అందుకే ఆలోచన వాయిదా వేయాలి పని చేయాలి ఒత్తిడి ఎందుకు వస్తుందంటే మనం పని వాయిదా వేస్తాం ఆలోచిస్తూ కూర్చుంటాం ఏదైనా పని చేస్తుంటే ఆలోచన రాగానే పని వాయిదా వేసేస్తాం ఆలోచిస్తూ కూర్చుంటాం ఇంతకీ ఆలోచనలు ఎప్పటివి అంటే ఏదో ఐదేళ్ల క్రితం జరిగిపోయినవి కావచ్చు లేదు ఇంకో రెండేళ్ళలో జరగబోయేవి కావచ్చు అవి ఆలోచన వస్తుంది అది అదే మనకు ముఖ్యం అనిపిస్తుంది అది మనకి జరిగిన అవమానం అవుతుంది మనం సన్మానాన్ని మర్చిపోగలం అవమానాన్ని మర్చిపోలేం కదా సన్మానాన్ని మర్చిపోవచ్చు పర్వాలే అది కూడా కష్టమే కానీ మర్చిపోవచ్చు అవమానాన్ని మర్చిపోలే ఒక లక్ష మంది మనకి సన్మానం చేసినా అది గుర్తుంటుందో లేదో కానీ ఒక్కడొక్క మాట అంటే అది జీవితాంతం గుర్తుంటుంది అంటే మనస్సును గురించి ఆలోచించండి ఒత్తిడి పుడుతున్నది మనస్సులో మనస్సులో ఈ దుఃఖమే ఎందుకు గుర్తుంటుందండి సుఖం ఎందుకు గుర్తుంటే లేదండి మనస్సు సుఖ సుఖస్వరూపం కాదు మనస్సులో సుఖ దుఃఖాలు ఉన్నాయనుకుంటారు పొరపాటు మనస్సులో దుఃఖమే ఉంది సుఖం లేదు సుఖం ఉందని మనం భ్రమపడుతున్నాం అది దుఃఖం సుఖంగా భావిస్తున్న దాంట్లో కూడా ఉన్నది దుఃఖమే ఎందుకంటే మనస్సు నెగిటివ్ మనస్సుకు మూలమైన ఆత్మ అదే భగవంతుడు దట్ ఈజ్ పాజిటివ్ భగవంతుడు పాజిటివ్ భగవంతుడి నుంచి ఏర్పడిన మాయగా ఏర్పడిన ఈ మనస్సు నెగిటివ్ అందుకే పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ అంటారు తత్వం తెలిసిన వ్యక్తిగా నాకు విచిత్రంగా ఉంటుంది మైండ్ నెవర్ థింక్స్ పాజిటివ్లీ ఆల్వేస్ థింక్స్ నెగిటివ్లీ అందుకని మనస్సు శాంతించాలంటే అర్థం మనస్సు ఇంటూ శాంతి మనస్సు లేనప్పుడే శాంతిగా ఉంటాము ఉన్నంత ఉన్నంతకాలం శాంతి ఉండదు ఆచార్య యాత్రేయ బ్రహ్మాండంగా చెప్పాడు సినిమాలో మనసు ఉన్నవాడికి సుఖము లేదంతే అంతే అన్నాడు అదేదో ప్రేమ కవిత్వంలో చెప్పిన మాట కదా పరం వాస్తవం అది ఆ అతీత స్థితిని అనుభవించాలంటే ధ్యానం చేయాలి అన్ని ఆలోచనల్ని దాటి అతీత స్థితిలోకి వెళ్ళాలి అక్కడ సుఖం కూడా ఉండదు ఖచ్చితంగా అది సుఖం అనుకోవద్దు సుఖ దుఃఖాలకు అతీతమైన దాని ఆనందం అంటారు దానికోసం ధ్యానాభ్యాసం చేయాలి దాన్ని మళ్ళీ నిజ జీవితంలో అన్వయించుకోవాలి ఊరిక పావుకుంటూ అరగొంట ధ్యానం చేయడం అక్కడి నుంచి నేను రాత్రి నాకు ఎవరు రంగుల్లో కనపడ్డాయి అందులో వేణువు కనపడింది ఇవన్నీ వెంకమకబులు జపక నీకు కుక్క కనపడటం ఎంతో కృష్ణుడు కనపడడం కూడా అంతే అది మాయే ఇది కుక్క కనపడితే ఎవడకని చెప్పావా కృష్ణుడు సరే ప్రచారం ఎందుకని పది మంది అండాలి పెట్టేస్తారు ఇప్పుడు దేవుడు దేవుడు బొమ్మడు కనపడకనే చెప్పేస్తాం కుక్క కనపడింది కదా నక్క కనపడింది కదా చెప్పేవా ఇది భ్రమే అది భ్రమే కళ అంటేనే భ్రమ అండి కళ్ళ గురించి విశ్లేషణ ఏంటి అర్థం లేని ఈ కల వస్తే మంచిది ఆ కళ వస్తే ఇంతకంటే ఇంతకన్నా దౌర్భాగ్యం లేడు ఏ కళ ఇచ్చినా భ్రమే మొత్తం తీశారు కళ్ళ గురించి ఆలోచించకూడదు అసలు తల్ల శాస్త్రాలు శకున శాస్త్రాలు బల్లిపాడు శాస్త్రాలు ఇవ జీవితాన్ని శాసించేది అంటే మనం పనికి పనికి మాలిన వాళ్ళవా మనం పడుకుంటే మనకు తెలియకుండా వచ్చే కళ మన జీవితాన్ని నిర్ణయిస్తుందా ఎలా సాధ్యం అండి ఎలా ఆలోచిస్తారండి ఏ ప్రాచీన శాస్త్రం చెప్పలేదే ఏం లేదు ఆత్మవిశ్వాసం లోపించి మనం ఏం చేయకుండా కళ ద్వారానో శకునం ద్వారానో గ్రహస్థితి మారడం ద్వారానో ముక్కోటి ఏకారశ ద్వారానో ఏదో జరిగిపోవాలి మనం ఇక్కడ ఎలాగే కూర్చోవాలి ముక్కు మూసుకుని అలా జరగదండి దానికి తెలుసుకోవాల్సింది మీరు మేనేజర్ స్థాయిలో ఉన్నా గుమాస్తా స్థాయిలో ఉన్నా మంచినీళ్ళు మోసేటువంటి స్థాయిలో ఉన్నా సరే పనేదో చేయండి కర్మణ్యవాధికార కాస్తే మా ఫలేషు కదా దాని ఫలితం అవోతుందని ఆలోచన మీరు బాగానే చేస్తున్నారుగా బాగానే ఉంటుంది ఒకవేళ లేదు అంటే దానికి మీరు బాధ్యత వహించకాలి ఎందుకంటే మా కర్మఫల హేతుర్భో కర్మఫలానికి నువ్వు ఒక్కడవే బాధ్యుడు కాదు అర్జున అనవసరంగా బాధపడగలడు ఎందుకని అర్జునుడు ఏం బాధపడ్డాడు భీష్ముడు నేను చంపాలా నా తాతగారు నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడించాడు గురువు వంశానికి పురుషుడు ఆయన నేను చంపాలా అని ఇదే ఒత్తిడి ద్రోణాచార్యులు నేను చంపాలా నా గురువు విల్లు ఎలా పట్టుకోవాలో బాణం ఎలా కురచాలో నాకు చెప్పాడు ఆయన నేను చంపాలా ఎంత దారుణం అని ఆలోచించాడు ఆశ్చర్యం ఏమిటంటే కృష్ణుడు అన్నాడు ఎవరిని చంపక్కలదైనా బాణమేవయ్యా అన్నాడు గురు చూసి బాణవై నిన్ను చంపమని నేను చెప్పట్లేదు కదా గురు చూసి బాణవై శత్రుభూమికి వచ్చావు కాబట్టి ఇంటి దగ్గర కూర్చుంటే అడగమ నేను ఇప్పుడు అడుగుతాబట్టు ఇవన్నీ ఇక్కడికి వచ్చేసి నువ్వు బాణం వేసినంత మాత్రాన్ని భీష్ముడు చనిపోతాడనే నువ్వు బాణం వేసినంత మాత్రాన్ని ద్రోణాచార్యుడు చనిపోతాడేం లే నిజంగా వాస్తవంగా జరిగింది భీష్ముడు చెప్పింది అర్జునుడు అండి సెకండ్ అండి ఎవరికి తెలియదండి ఆ విషయం ఆడ మొగ కానివాడు చంపాడు భీష్ముడి ఎందుకు ఈ మొగతనం అంతా ఇక్కడ సెకండ్ అడ్డు పెట్టుకుని కదా భీష్ముడు చెప్పింది మరి అర్జునుడు వారి పరాక్రమం ఏమైంది నేను చంపానంటాడు ఇవి ఇదే అహంకారం నేను చంపాను కదా నేను చంపాల్సి వస్తుంది చంపాల్సి రాదా ఆయన కర్మకు ఆయన పోతాడు ఆ సమయానికి అడ్డం వస్తాడు పైగా సెకండే అడ్డు పెట్టుకున్నాను చంపండి ఆయనే చెప్పాడు ఎంత ఆశ్చర్యం అంటే ఆయనకి భగవద్గీత అర్థమైంది ముందే తెలుసు ఆయనకి అందుకే కృష్ణుడు భీష్ముడికి చెప్పలా ధర్మరాజుకి చెప్పలా ధర్మరాజుకి ముందే తెలుసు భీముడికి చెప్పు ఉపయోగం లేదు గది కొడతాడు అందుకే చెప్పలేదు అర్జునుడు చెప్పాడు అటు ఇటు కాకుండా ఆలోచించే మనిషి అని డెలీమా సందిగ్ధ సందిగ్ధవస్థలో ఉన్నాడు అందుకని చెప్పాడు లేకపోతే భీముడికి అందరిని కూర్చోపడు గ్రూప్ మీటింగ్ పెట్టేవాడు కదా మాబోటుకెళ్ళి మీటింగ్ కడితే కనీసం రెండు వందల మంది ఉండాలనుకుంటా కృష్ణుడు భగవద్గీత ఒక్కడికి చెప్పడం ఏంటంటే నాకు ఎక్కడ బైక్ లేదు రేడియో లేదు రికార్డింగ్ లేదు కాలర్ మైక్ లేదు శ్మశానంలో పైగా అది శుభప్రదేశం కాదు అదన కళ్యాణ మందిరమా శ్మశానం అది యుద్ధభూమి అక్కడ నిలబడి చెప్పడం ఏటండి దేవుడికి నాకు ఎప్పటికే అదే ఎక్కడైనా తక్కువ మంది జనం ఉంటే నాకు వెంటనే అది గుర్తొస్తుంది పాపం కార్యకర్తలు అమ్మ మిమ్మల్ని పిలిచామండి ఎక్కువ మంది రాలేదండి మీరు ఏమైనా అనుకుంటే నేనేమనుకోను అయ్యా అని చెప్పాను ఎందుకంటే మాకు రోజు టీవీలో ఈ మాత్రం కూడా ఉండరు ఒక కెమెరా వాడే ఉంటాడు చెబుతూ ఉంటాం అంటే ఎంతమంది ఉన్నారు ఏం వచ్చింది ఏం జరుగుతుంది అలాగే దీని ఫలితం ఇవాళ నేను ఇవాళ ఒత్తిడి గురించి నివారణ గురించి మాట్లాడినంత మాత్రం లోకమంతా ఒత్తిడి పోతుందని ఏం లేదు ఆ దృష్టి నాకు ఉండకూడదు నా పని నేను చేయడం వరకే నా పని ఏదో నమ్మకం లేకపోతే మీరు పిలవరు నా మీద నాకు నమ్మకం లేకపోతే నేను రాను ఇక్కడికి అంతే దాన్ని కట్టుబడి ఉంటే జరిగే జరుగుతుంది ఖచ్చితంగా అదే చెప్తున్నాడు కృష్ణుడు మా కర్మఫలహేతుర్భో మాతే సంఘోస్త్వకర్మని అలాగనే అర్జున పనిచేయడం మానేక యాగడన ఎందుకంటే మనం ఫలితాల గురించి అంచనాలు పెట్టుకోబట్టే పని మానేస్తూ ఉంటాం ఎంత చేస్తే ఏం ఉపయోగం ఎప్పటికీ ప్రమోషన్ రాదు మానేయడమే మంచిది మానేసిన వాడికే వస్తుంది అని కొత్త సిద్ధాంతం కనిపెడతాడు ఆయన మానేసిన వాడికి వస్తుంది అది ఎలా వస్తుందండి పనిచేసిన వాడికి రాంది మానేసిన వాడికి వస్తుందా ఇవి మనం కనిపెట్టుకునేవి అంత గొడవ ఎందుకు ప్రమోషన్ కోసం పనిచేస్తావా జీతం కోసం పనిచేస్తామా మీరు ఎవరైనా నిజంగా రోజు పనిచేసినప్పుడు జీతం మీద దృష్టి ఉంటుందండి ఎందుకు ఉంటుందండి అది ఆ తేదీ దగ్గరకు వచ్చినప్పుడు ఉంటుంది కొద్దిగా అంతే మన పని మీదే ఉంటుంది రోజు జీతం గురించి ఎవరు ఆలోచిస్తారు మేము ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం మా ఉపాధ్యాయ సోదరులకు ఎప్పుడు వంద రూపాయల జీతంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఈ లక్షలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు మా ఉపాధ్యాయ వృత్తిలో నాకు బాగా అనుభవం మేము పాఠం బాగా చెప్పి పిల్లలు సంతోషించి గౌరవంగా లేచి నమస్కారం అన్నప్పుడు మాకు కలిగిన సంతృప్తి లక్ష రూపాయల జీతం తీసుకున్నప్పుడు కూడా మాకు కలగదండి ఖచ్చితంగా పిల్లలు అందులో బలహీనుల పాపం చదువు వెనకబడిన వాళ్ళు లేచి గురుగారు నాకు పద్యం బాగా అర్థమైందండి అన్నప్పుడు కలిగిన సంతృప్తి లక్ష రూపాయల ఆదాయం వచ్చినా కలగదండి అంచేది మన పని కలిగించిన సంతృప్తి మనకి ఫలితం కలిగించలేదు కానీ మనం పని మీద దృష్టి పెట్టకుండా ఫలితం మీద పెడుతున్నాం ఆ పనే భగవంతుడు వర్క్ ఈజ్ వర్షిప్